హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుతున్నాం ఫ్రెండ్స్. టీ తాగిరా ఫ్రెండ్స్? పిల్లలకైతే ఇక హాలిడేస్ వచ్చినాయి, కొంచెం లేట్గా లేస్తున్నాం ఫ్రెండ్స్ నిమ్మలంగా, ఎందుకంటే హాలిడేస్ ఉన్నాయి కదా, అందుకనే నేనైతే ఇగో టీ తాగుతున్నాను ఫ్రెండ్స్. టీతో పాటు కూడా చూడండి కొంచెం 2 బిస్కెట్లు కూడా తింటున్నా మ్యారీగోల్డ్. మీరు టీ తాగిరా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏం టిఫిన్ చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, నాకు వ్యూస్ అస్సలు రావట్లేదు ఫ్రెండ్స్. ఎంత మంచిగా వీడియోస్ చేసినా వ్యూస్ రావట్లేదు ఫ్రెండ్స్. కొంచెం నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వ్యూస్ రావట్లేదు నాకు ఎందుకో ఏమో. లైక్లు కూడా తక్కువనే ఉన్నాయి ఫ్రెండ్స్. వ్యూస్ లైక్లు వచ్చేటట్లు చూడండి ఫ్రెండ్స్. అంతా మీ చేతిలోనే ఉంది కదా, నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ చేతిలోనే ఉంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్తున్నా. ఓకేనా, బాయ్.
బాయ్.